నమస్తే, నేను మీ లేతాకుల రఘుపతి రెడ్డి. మన గుంపు మేస్త్రి గారు చిట్టినాయుడు గారు ముఖ్యమంత్రిగా పదవి ప్రమాణ స్వీకారం చేసి ఇప్పటికి దాదాపు 9 నెలలు గడుస్తూ ఉన్నది. 9 నెలల ముందు అధికారంలో రాకముందుకు తమరు మహిళలకు, తెలంగాణ అక్క చెల్లెమ్మలకు ఏమేం వాగ్దానాలు చేసిండ్రయ్యా అంటే, 4,000 రూపాయల పెన్షన్ అన్నాడు, అటే పోయింది. అలాగే ప్రతి మహిళకు 2,500 రూపాయల డబ్బులు ఇస్తా అన్నాడు, అటే పోయింది. కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం అన్నాడు, తులం బంగారం ఇప్పటివరకు మరి తూకానికి ఎక్కలే. అట్లాగే ఆడపిల్లలు చదువుకోవడానికి వెళ్ళడానికి కోసం స్కూటీలు కొనిస్తా అన్నాడు, మరి ఆ స్కూటీలు ఇంకా రాలేదు, వచ్చినా మరి దాంట్లో పెట్రోల్ ఉంటుందో లేదో తెలియని పరిస్థితి. అట్లాగే ల్యాప్టాప్లు ఇస్తా అన్నాడు, ల్యాప్టాప్ల సంగతి ఏమో కానీ ఇప్పటి వరకు కరెంటే చక్కగా లేని పరిస్థితి నెలకొన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల వాగ్దానాలు చేసి, మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి మహిళా లోకాన్ని మొత్తం నట్టేట ముంచినటువంటి మన చిట్టినాయుడు గారు ఇప్పుడు పేదల ఇండ్లు కొట్టే కార్యక్రమాన్ని మాత్రం దర్జాగా కొనసాగించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి, సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. ఈ ఎన్నికల సందర్భంగా తమరు ఎట్టి పరిశ్రమ వల్ల పల్లెటూరు బాట పట్టక తప్పదు. అప్పుడు మీరు పల్లెటూరు బాట పట్టినప్పుడు మహిళా లోకం మొత్తం చీపిరి గట్టలు, చెప్పుల దండలు వేయడానికి మీకు సిద్ధంగా ఉన్నారు. చీపిరి గట్టలతో మీకు దేహశుద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారు అనేటువంటి మీ మోసపూరిత హామీలను మోసపోయి ఓట్లు వేసినటువంటి మహిళా లోకం అంతా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా చిట్టినాయుడు గారు తమరు పేదల ఇండ్లు గొలగొట్టుడు మానేసి అభివృద్ధి సంక్షేమ వైపుకు మీ యొక్క ప్రయాణం సాగాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాం. లేని పక్షంలో ప్రజాక్షేత్రంలో మీకు బడిత పూజ తప్పదనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము మీకు తెలియజేస్తా ఉన్నాం.